Vijayawada central నియోజకవర్గ పరిధిలోని రాజీవ్ నగర్లో వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకొని వృద్ధాశ్రమంలో వృద్ధులను సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యుడిగా నిత్యం ప్రజల్లో ఉండి డివిజన్లు పర్యటించి ఆ డివిజన్లో ఉన్న సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేసేవాళ్ళం. కాబట్టి ప్రజలకి ఎమ్మెల్యేకి సత్సంబంధాలు ఉండే, ప్రజల ఇబ్బందులు అనేది ఎమ్మెల్యేకి తెలిసాయి. గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు ఎమ్మెల్యే తిరిగినటువంటి పాపాన పోలా, ఎక్కడా కూడా ప్రజల్లోకి వచ్చినటువంటి పాపాన పోలా. దానికి పర్యవసనం ఏంటో, ప్రజల ఆగ్రహం ఏంటో మొన్న ఎన్నికల్లో చూశారు. ఇప్పుడు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత మళ్ళా ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజల్లోకి వెళ్ళి ఎప్పుడు నిత్యం ప్రజల్లో, ఆ రోజు అపోజిషన్ పార్టీగా ప్రజల్లో ఉన్నాం, ఈరోజు ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నా కూడా ప్రజల్లోకి వచ్చాం. ఏదో ఒక డివిజన్ ప్రతిరోజు పర్యటించి ఆ డివిజన్లో సమస్యలు, ఆ డివిజన్లో ప్రజలతో మమేకమై మా డివిజన్ పార్టీ నాయకత్వం కానీ, మా కార్పొరేటర్లు కానీ, మేము కానీ, మా మాజీ కార్పొరేటర్లు కానీ అందరం కూడా నిత్యం ప్రజల్లో ఉండటం వల్ల ప్రజల సమస్యలు తెలుస్తూ ఉన్నా అట్లా పరిష్కారానికి అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తున్నాం. అధికార గణం కూడా మా వెనకాల వచ్చి మరి అందరూ కూడా సమస్యలు ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఎప్పుడూ కూడా ప్రజా సమస్యలు ఇళ్లల్లో కూర్చొని కాకుండా ప్రజల్లోకి వచ్చి తెలుసుకుని పరిష్కరించే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దాన్ని మళ్ళా కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇప్పటికే సూపర్ సిక్స్లో కొన్ని హామీలు, పింఛన్లు పెంచి, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి, అట్లాగే మిగిలినటువంటి డిఎస్సి డిఎస్సి కానీ అన్నిటి కూడా కొన్ని చేయగలిగాం. కొన్ని రోజుల్లోనే అన్నీ కూడా చేస్తాం. ఖచ్చితంగా ఇచ్చిన మాటకి, ఇచ్చిన హామీకి ప్రతి హామీని నిలబెట్టుకుని ప్రజలకి మేలైన మెరుగైన పరిపాలన అందిస్తాం, తెలియజేస్తాం.
టీడీపీ నేత బుద్ధ వెంకన్న మీడియా సమావేశంలో వైసీపీ నేతలను రఫాడుకున్నారు. జగన్ పాలనలో మంత్రులు, అధికారులు ఆడిందే ఆటగా ప్రజలను కష్టాల పాలు చేసి సంపదను దోచుకున్నారని దుయ్యబట్టారు. ప్రజలు ఓటుతో వాతలు పెట్టినా వైసీపీ నేతలకు బుద్ధి రాలేదని తూర్పారపట్టారు.
అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే చిరిగిపోతుంది, వాతలు పెడితే జీవితాంతం గుర్తుంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వాతలు పెట్టినా ఇంకా సిగ్గురాల.
కృష్ణా జిల్లా పిల్లలందరూ పారిపోయారు. ఒక పుడింగి మాట్లాడుతున్నాడు, పేరు నాని, జగన్మోహన్ రెడ్డి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ శ్వేతపత్రాల గురించి మాట్లాడుతున్నారు. శ్వేతపత్రం అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలుసా? శ్వేతపత్రం అని ఏ రోజన్నా విడుదల చేశాడా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దోచుకునే దొంగ కాబట్టి ప్రజలకి లెక్కలు చెప్పడు, ఏమి చూపించడు. చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనాన్ని ప్రజలకు పంచిపెట్టే మనిషి కాబట్టి శ్వేతపత్రం రిలీజ్ చేశాడు. శ్వేతపత్రం అంటే ఏంటో అర్థం తెలియని జగన్మోహన్ రెడ్డి, శ్వేతపత్రం అంటే ఏంటో తెలియని పేరున్నాని చంద్రబాబు గారి గురించి శ్వేతపత్రం విడుదల చేసిన దాని గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పోలవరం ఎన్నిసార్లు వెళ్ళాడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో? చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని సందర్శిస్తే తప్ప, పోలవరం పూర్తయితే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, రోజుకు ఒకసారి వెళ్తాడు. ఏంటి మీకు నొప్పి? మీరు పనిచేయరు, చంద్రబాబు గారు పనిచేస్తారా? ముప్పై ఐదు రోజులు ఈయన ఏం చేయలేదు. ఏం చేయాలి ముప్పై ఐదు రోజుల్లో? పెన్షన్లో మేము రెండు వేలు మీరు మూడు వేలు ఇస్తానన్నది సభల దశల వారుగా పెంచారు. మేము మూడు వేలు నాలుగు వేలు ఇస్తానన్నది ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇంటింటికి పంచారు. మళ్ళీ ఏప్రిల్లో ఉన్నటువంటి పెండింగ్ కూడా పంచారు. ఇంకా మొన్న ఈ రాష్ట్రాన్ని మీరు ఎలా దోచుకున్నారో, ఏ ఏ శాఖల్లో ఏమేమి చేశారో, ఏ శాఖల్లో కూడా డబ్బులు లేకుండా చేశారో, ప్రతి కార్పొరేషన్లో మీరు అప్పులు చేశారు, ఇవన్నీ కూడా మీకు నూట యాభై ఒక్క సీట్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారో వాళ్ళకి తెలియపరచాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇవాళ శ్వేతపత్రం రిలీజ్ చేసి ఒక్కొక్క శాఖ గురించి మీకు ప్రజలకి వివరిస్తున్నారు. ప్రజలకి వివరిస్తుంటే వీళ్ళ దొంగతనం ఎక్కడ బయటపడిపోయింది, వీళ్ళ దొంగతనాలు ఎక్కడ బయట పడిపోతాయని ఉలిక్కిపడి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. చెప్పండి, మీరు పోలవరానికి ఏం చేశారు? పోలవరంలో ఉన్నటువంటి మట్టిని పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి దాదాపు వెయ్యి కోట్ల పైనే మట్టిని తీసుకున్నారు. కూడా అయ్యా ప్రభుత్వ ఖజానాలో చేశారా అంటే మీ సొంతానికి వాడుకున్నారు, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం వాడుకున్నారు.
మీరేంటి మీరు చేసిన పని ఏంటి చెప్పండి? ఒక్క పని ఇది చేశాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి ఏప్రిల్ నెల నుంచి నెల నుంచి ఇస్తానన్నటువంటి మూడు నెలల బకాయి కూడా ఇచ్చేసి ఏడు వేల రూపాయలు ఆయన చేస్తే మీ సైకో ముఖ్యమంత్రి ఏం చేశాడు? ప్రజావేదిక కూల్చాడు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అని ప్రజలను అడిగితే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశారా అంటారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అంటే ప్రజావేదిక కూల్చాడు అంటారు ప్రజలు. దీనికి సమాధానం చెప్పండి మీరు. మీరు సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారు మాట్లాడే ప్రతి మాటకి అర్థం చెప్తారేంటి? అసలు చెత్త పన్ను వేసింది ఎవరు? చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ చెత్త గురించి మాట్లాడుతున్నాడు, ఈ చెత్త ఆ పేరుందని ఎవడేమన్నాడా మిమ్మల్ని? చెత్త చెత్త మీద పన్ను ఎవడన్నా వేస్తాడా? మీరు వేసిన చెత్త రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రం మొత్తం కూడా చెత్తను క్లీన్ చేయాలంటే ముప్పై ఐదు రోజులు సరిపోయిందా? చంద్రబాబు గారు కాబట్టి తొందరగా చెత్త అంతా క్లీన్ చేసి ఆ చెత్తను కూడా సంపదగా మారుస్తాడు. ఇవాళ సంపద సృష్టించాలి. ఇక్కడ మీరు అన్ని ఈ రాష్ట్రం అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి మూడు సార్లు ఢిల్లీ వెళ్ళారు. ఇవాళ మూడోసారి అక్కడ బడ్జెట్ సమావేశాలు పెడుతుంటే దాని మీద వెళ్ళారు. వెళ్ళి రాష్ట్రానికి కావాల్సినటువంటి బడ్జెట్ల గురించి మాట్లాడుతున్నారు. ప్రతి మినిస్టర్ని కలుస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఏమేమి కావాలో అడుగుతున్నారు. మీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా వెళ్ళాడా? ఎప్పుడైనా వెళ్ళి ఈ రాష్ట్రానికి కావాల్సింది అడిగాడా? కార్పొరేషన్లు కూడా తాకట్టు పెట్టాడు. కార్పొరేషన్లు కూడా తాకట్టు పెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి నువ్వు మాట్లాడిచ్చేది. ఆంధ్రప్రదేశ్లో కాళ్ళ నొప్పికి ఆపరేషన్లో బెంగళూరు పోయాడు మీ ముఖ్యమంత్రి. కాళ్ళ నొప్పికి ఆపరేషన్లు చేయించుకోవడానికి బెంగళూరు వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ ఆయనకి ప్యాలెస్ ఉంది. కొన్నాళ్ళు ఆ ప్యాలెస్లో ఉండి ఇవాళ ఆయన దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలతో సోషల్ మీడియాలో ఇదివరకటి కంటే ఎక్కువ వాళ్ళని పెట్టుకొని ముప్పై ఐదు రోజులు నలభై రోజులు ఉన్నటువంటి ఈ పసిగుడ్డు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం మీద అప్పుడే సోషల్ మీడియాలో విమర్శలు, చంద్రబాబు గారి మీద విమర్శలు, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు, లోకేష్ బాబు గారి మీద విమర్శలు. ఏంటి? మీకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు వాత పెట్టినా మీకు సిగ్గు రాలేదా?